హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మంచుతో అదే అండి ఐస్ తోటి శివలింగం ఎలా చేయాలా అన్నది చూపిస్తున్నా. అది ఎందుకు అంటే అందరి ఇళ్ళల్లో శివలింగం అనేది ఉంచుకోరు కదా. ఒకవేళ ఎవరికైనా టెంపుల్కి వెళ్ళడం కుదరనప్పుడు ఇంట్లో అభిషేకం చేసుకోవాలనుకుంటే ఇలా ప్రయత్నం చేయొచ్చండి. మరొక విషయం, ఈ విధంగా చేయటం వల్ల పిల్లలకి కూడా త్వరగా పూజలు అనేవి అలవాటు చేయొచ్చు అనమాట. అంటే వాళ్ళకి సరదాగా ఉంటుంది కదా. అయితే ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తా అండి. ఇప్పుడు శివలింగం ఏ ఆకారంలో అయితే ఉంటుందో ఆ షేప్లో ఉండే, అంటే ఆ షేపుకి సూట్ అయ్యే విధంగా మనం బౌల్స్ సెలెక్ట్ చేసుకొని వాటిని నీటితో నింపి డీప్ ఫ్రిడ్జ్లో ఫ్రీజ్ చేసుకోవాలి. మనకి ఐస్లా తయారవుద్ది అనమాట. ఇప్పుడు చూసారా, నేను ఒక చిన్న బౌలు, ఒక పెద్ద బౌలు, ఒక గ్లాసు తీసుకున్నాను. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా. అలా ఇప్పుడు చిన్న బౌల్లో ఐస్ కిందన పెట్టాను అనమాట. ఆ పెద్ద బౌల్ ఐస్ పైన అమర్చాను, దానిపైన గ్లాస్తో ఉన్నది. అప్పుడు దాన్ని ఇంకొక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, అది ఫ్రీజ్ అయిపోయి మనకి లింగాకారంలో వస్తుంది. అదిగో చూసారా, అలా అన్నమాట. ఇలాగనే నేను ఇది కరోనాలో మా పిల్లలు చేత నేను చేయించానండి. అప్పుడు టెంపుల్స్కి అది వెళ్ళడం కుదిరేది కాదు కదా, అప్పుడు స్టార్ట్ చేశాను అనమాట. అలాగా మా పిల్లలకి అలా అన్ని పూజలు చేయడం అలవాటైంది. అంటే ఇంకా చాలా పెద్దగానే పూజ చేశారు. పంచామృతాలు అనమాట. ఒకదాని తర్వాత ఒకటి అభిషేకం చేస్తున్నారు. అది చాలా సరదా పడుతూ చాలా భక్తిగా చేశారండి. అంటే ఈ కాలం పిల్లలకి టీవీలు, ఫోన్లు, చదువులతోటే సరిపోతుంది కదా. వాళ్ళకి వీటి మీద శ్రద్ధ రావాలంటే కొన్ని మనం అంటే వాళ్ళకి అలవాటు అయ్యే వరకు ఇలాంటి ప్రయత్నం చేయడంలో తప్పు లేదని నేను అనుకుంటున్నాను. అంటే అసలు ఆకారం అనేది మన మనసు లగ్నం అవ్వడానికి, అంతేకాకుండా శివలింగం అందరి ఇళ్ళల్లో ఉండకూడదు అనేది ఉన్నది. ఇప్పుడైతే తెలిసిందనమాట పెట్టుకోవచ్చు అని. అప్పటి నుంచి నేను ఒక చిన్న శివలింగం తీసుకున్నాను. ఇప్పుడైతే అది పూజ చేస్తున్నాను. అంతకుముందు టెంపుల్కి వెళ్ళి అభిషేకం చేయించేవాళ్ళం అనమాట. అయితే కరోనాలో కుదరలేనప్పుడు ఇలా మొదలు పెట్టానండి. ఒకవేళ మీరు చేయాలనుకున్నా లేదా మీ పిల్లల చేత చేయించాలన్నా ఇలా ప్రయత్నం చేయండి. చాలా సులువుగానే అయిపోతుంది. పిల్లలకి కూడా చాలా త్వరగా భక్తి శ్రద్ధ అనేది అలవాటు పడుతుందండి. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.